పిల్లలకి పెద్దలకి.
ఎందుకంటే చెప్పడం కాదు గొప్ప విషయం, వినడం. నేను ఇవాళ సాయంత్రం 7కి మొదలు పెడితే రేపు మార్నింగ్ 7 వరకు చెప్తా, అంత ఉంది. వినద్దా?
వినేవాళ్ళు ఉండాలి.
వినే ఓపిక.
ఎంత బాగా కూర్చున్నారు వాళ్ళు. నువ్వేమైనా కుర్చీలు వేసావా? నువ్వేమైనా కూలర్లు పెట్టావా?
ఏం పెట్టలేదు.
ఉత్త నేల మీద కూర్చో.
వచ్చానే
వస్తానే పాలు ఇవ్వాల్సింది, పొరపాటు అయినాం సార్.
మీరు లేట్ అవుతుందని ఆలోచన, వర్షం పడుతుంది ఆలోచనలో.
అక్కడ మళ్ళీ అక్కడ వెయిటింగ్ చేయబడుతుందని అందుకు.
అంతకుముందు
ఇంతకుముందు పోయి 4 ఏళ్ళ కింద.
ఆయన పేరు గురజాడ.
గురజాల.
గురజాడ. రేపు వస్తున్నారా గరికపాటి వారు?
వస్తున్నారు స్వామి.
చిత్రం ఏమంటే ఈ 4 నెలల్లో ఆయన నేను మూడో ప్రోగ్రాము కలవకుండా, ఆయన వెళ్ళిపోయాక నేను వెళ్ళడం, లేదా నేను వెళ్ళాక ఆయన రావడం. ఇప్పుడు నేను ఇవాళ వెళ్ళిపోతాను, రేపు ఆయన వస్తారు. చిత్తూరులో ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను వచ్చాను. అట్లా గోదావరి జిల్లాలో నాదయ్యాక అయింది. అట్లా ఇది మూడోసారి ఈ 3-4 నెలల్లో. పోనీలే నన్ను మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మన కార్ రెడీ కదా? అమ్మ ఇంటి ఓనర్ గారు ఇటండి.
మీరంటే
నువ్వు పుచ్చుకో పుచ్చుకో, ఒకరికొకరు వేసుకోరు.
నువ్వు మా అత్తకే నువ్వు
మీరు సైడ్ కొండి అన్న, మీరు పక్కన.
మళ్ళీ అలాంటప్పుడు ఫోటో తీ, వాళ్ళిద్దరు ఫోటో తీస్తే కదా గుర్తు. ఆ పిల్లకాయలు పంపించుకుంటారు. వెయ్యి ఒకేసారి. అది అయిందా?
పక్కన ఫోటో.
అయిందా? వాళ్ళ ఫోటో తీసారా ఏమన్నా?
అయిపోయింది.
తీసాను.
ఎలా ఎవడ ఫోటో తీయలేదు వాళ్ళకి?
ఇక్కడ స్వామీజీ.
మీ టీం
ఆ పిల్లలు చూసి ఆనందపడతారు కదా.
అది తీయగా అట్టే పెట్టుకోను.
మంత్రం చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతాకి అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి ప్లీజ్,
జై.
అయిపోయిన వాళ్ళు బయటకు వెళ్ళిపోండి.
ఎవరు ఉండకూడదు, గాలి ఆడదు. అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి ప్లీజ్.
వెళ్ళిపోండి అన్న, ఫ్రీగా ఉండండి.
శ్రీల ప్రభుపాదికి.
జై.
పూజ్య డాక్టర్ జీకి పూజ్య గురూజీకి
జై. జై.
శ్రీ దత్తోపంత్ ఠేంగ్డేకి శ్రీ లక్ష్మీనరసింహదేవ భగవాన్కి
జై. జై.
నవనారసింహులకి
జై.
నవనందీశ్వర భగవాన్కి
జై.
నాన్న అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి. మళ్ళీ చేపట్టు. రైట్. అయిందా తల్లి? బాగున్నారమ్మా? మీది ఏ ఊరు? అంటే ఏం లే, మొన్న మేము యాత్రకు వెళ్ళినప్పుడు ఒక ఆవిడ వచ్చింది. ఈ పక్కన ఏదో ఊరు ఉంటుంది, వాడు అట్లే ఉంది. అయ్యారు అందరూ
అయిపోయింది.
మంత్రం చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
ఇచ్చాను ఇంకేంటి? వెళ్ళిపో.
దండం పెట్టుకో.
దండం పెడితే పెట్టుకొని నాన్న అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి నాన్న.
అన్న అటు వెళ్ళన్నా, ఆయన ఫ్రీగా ఉంటుందని చెప్తుంటే
నాన్న అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి నాన్న. నాన్న మాల తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి నాన్న. నాన్న అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి. దండం పెట్టేసి దండం పెట్టమని పర్లేదు. అరే ఏం పేరు నీకు? వేరే మాల ఇస్తాను. ఈ పెద్దవాళ్ళకి. పెద్దవాళ్ళు అయిపోయారా?
నేను కూడా
పంపించే పంపించేయండి.
అయిందా పెద్దోళ్ళు?
పక్కన అరే
నీకు ఇచ్చాను, అడిగి ఇంకెవరు
మీరు పోండి, ఫోటో దిగిపోండి.
వెళ్ళిపోరా వెళ్ళిపో
మా అబ్బాయి ఉన్నాడులే,
ఇస్తా ఇస్తా. పెద్దోళ్ళు అయిపోయారు.
అయ్యగారి పిల్లోడు.
పిల్ల వేస్తాడు సార్.
అన్న, కొంచెం పక్కన అన్న.
ఏ వినోద్, మీరు జరగండి, మీరు జరగండి.
రే ఇదిగో
ఫోటో దిగుతాడు.
సిగ్గు ఉంది, ఒకరికొకరు వేసుకో.
ఫోటో తీసుకుంటావా?
మీ తమ్ముడికే, మీ తమ్ముడు నీకేస్తాడు.
నాన్న మీ పేరు? మా అసిస్టెంట్ ఎక్కడున్నాడు చూడండి నాన్న. ఇప్పుడు భోజనానికి వెళ్ళాడు, వచ్చాడా లేదా?
పోనా నా పెద్దన్నా
ఉన్నాడు, వచ్చాడు, ఉన్నాడు.
రెడ్డి వచ్చాడా?
వచ్చాడా?
రెడ్డి రెడ్డి
అక్కడ పోండి మీరు ఫోటో దిగు.
అట్లా వేసుకోవచ్చు.
ఎట్లా
ఇక్కడ కొద్దిసేపు.
పోలేదా మళ్ళీ చేయించి అయిపోయారు.
జపం చేసుకున్నాను అంతే. అడుగు
భారత్ మాతాకి, గోవిందపల్లి బాల భక్తవృందకి, శ్రీ లక్ష్మీనరసింహదేవ భగవానికి. బలంగా ఏంటి ఏమన్నా అయిందా? మరి తిండి తినవా? ఏంటి ఎముకలు? ఏంటి అట్లా తగిలింది? నేను ఏదో ఏదో గడ్డ అనుకున్నాను. వెదవా, గట్టిగా ఉండాలి, గట్టిగా తినాలి. అర్థమైందా? నైనా బలంగా ఉండాలి, దృఢంగా ఉండాలి.
పక్కన అన్న, పక్కన పక్కన మండి
కూర్చో, ఎందుకు చెప్తున్నా వెళ్ళకండి.
శ్రీశ్రీ గారు తిడతారు, ఎముకలు కుళ్ళిన అని తిడతారు తెలుసా?
పక్కన
నాన్న వచ్చాడు.
వచ్చాడు, ఎప్పుడు వచ్చారు? అందరు రెడీ.
తెలియదు కదా, రిప్లై ఏది?
వచ్చారంట, అది అంటున్నారు ఇందాక.
మనకి ఇన్ఫర్మేషన్ ఏది? భారత్ మాతాకి.
జై శ్రీరామ్.
పొద్దున గోవిందపల్లి రావాలి.